ప్రజెంట్ అయితే మనం సిద్ధులకొండలో ఉన్నాం. రండి కొండకు వెళ్తూ మాట్లాడుకుందాం.
ನಮ್ಮ ತಮ್ಮನವರು ನಮ್ಮ ಮಗಂದೆಲ್ಲ ಮದುವೆಗಳಾದ ಮತ್ತೆ ಒಂದ್ಸತಿ ಬಂದು ಹೋಗ್ತೀವಿ.
బావిలో ఉంటాయి, చాలా కోల్డెస్ట్ ఉంటది హాట్.
బైక్స్ కూడా పోతున్నాయి.
ఓకే.
చల్ల వాత, ఏం ఫ్యాన్లు, వేస్ట్ ఫ్యాన్లు, వాతావరణం చల్ల.
మనం సిద్ధులకొండకైతే వెళుతున్నాము. చాలా రోజుల తర్వాత అందరూ అక్క కొడుకు నేమింగ్ సెరమనీలో కలిశాము.
ఎలాగో అందరూ ఒకే చోట కలుసుకున్నాము. సిటీలో పెరిగిన పిల్లలు వీళ్ళకు కూడా ఈ కొండ ఇక్కడి వాతావరణం చూపించినట్టు ఉంటుంది అని సిద్ధుల కొండకైతే ప్లాన్ చేశారు.
అప్పట్లో సాధువులు సిద్ధులు ఈ కొండపైన నివసించేవారు, ఇక్కడ ధ్యానం చేసుకునేవారని చెప్తారు. అందుకనే ఈ కొండకు సిద్ధుల కొండ అని పేరు పిలుస్తారు. ఈ సిద్ధుల కొండ ఒకప్పుడు జైనుల విద్యాలయంగా ఉండేదని కొండపైన శిథిలమైన ఒక శిలాశాసనం ప్రకారం తెలుస్తుంది. గతంలో ఈ కొండకు నడకదారి మాత్రమే ఉండేది. ప్రస్తుతం కొండను చేరుకోవడానికి వెహికల్స్ కూడా వెళ్తాయి, కానీ అంతగా వాడకంలో లేదు. ఈ కొండకు ఎక్కువగా నడకదారిని ఇష్టపడతారు. ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఎక్కిందంట కొండ మా యొక్క, అదే చెప్తూ ఉంది.
సిద్ధులకొండ చాలా రోజులైంది ఎక్కి, అందుకే ఈరోజు ఎక్కుతున్నాం అందరూ కలిసి. మేము మా తమ్ముళ్ళ కొడుకు బిడ్డలు అందరూ కలిసి.
ఇరవై మూడు సంవత్సరాలు అయింది సిద్ధులకొండకు వచ్చి.
ఎనిమిది ఏండ్ల నుంచి కొండ ఎక్కినాను. ఇన్ని రోజులు గ్యాప్ ఉండే, మళ్ళీ ఇప్పుడు ఇరవై ఏండ్ల కింద ఎక్కినాము, ఇప్పుడు మళ్ళీ ఎక్కినాం.
ఇక్కడ మీరు చూస్తున్నది కోట తూర్పు ఎంట్రన్స్. ఇక్కడి నుంచే మనం గుడికి వెళ్ళాలి. అప్పట్లో కేవలం పెద్ద పెద్ద బండరాళ్లతో కోట గోడలు నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కట్టడం మొత్తం పెద్ద పెద్ద బండరాళ్లను పేర్చుకుంటూ పోయారు. గతం కంటే కోట గోడలు కాస్త దెబ్బతిన్నట్టున్నాయి అనిపించింది. అక్కడక్కడ మరమ్మతులు కూడా చేశారు. కొండపైన నుంచి వచ్చే నీళ్లు ఈ కోట ఎంట్రన్స్ ద్వారానే బయటికి పోతాయి. అందుకే ఇక్కడ రాళ్ళు చాలా స్మూత్ గా ఉన్నాయి. ఇక్కడ కాస్త జాగ్రత్తగా నడవాలి. ఈ కోట ఎంట్రన్స్ దాటామంటే మనం కొండకు చేరుకోవడానికి సగం దూరం వచ్చినట్టే. చాలా రోజుల తర్వాత కొండెక్కుతున్నాను, అందుకే పాము బుస కొడుతున్నట్టు ఆయాసం వస్తుంది.
హర్షిత్ హాయ్ చెప్పు.
ఈ గుడికి నడుచుకునేవారు చాలా మంది ఉన్నారు. పైగా ఈ రోజు ఆదివారం, ఇక్కడ గుడిలో ప్రత్యేక పూజలు చేస్తారు. అందుకే ఈ రోజు చాలా మంది వచ్చారు స్వామి దర్శనం కోసం. కోట ఎంట్రన్స్ వరకు అందరూ బాగా నడిచారు, కానీ తర్వాత ఒక్కొక్కరు అలసిపోవడం స్టార్ట్ చేశారు. ఎక్కడ నీడ కనిపిస్తుందో అక్కడ వాలిపోతున్నారు. ఇక్కడ తాగడానికి వాటర్ దొరకడం కాస్త ఇబ్బందే. ఇక్కడికి రావాలి అనుకున్న వారు వాళ్ళకి కావాల్సినంత వాటర్ తప్పకుండా తెచ్చుకోండి. ఈ గుడికి దగ్గరలో ఒక బావి, కుంట ఉంది, కానీ ఆ నీరు తాగడానికి పనికిరావు. గుడి దగ్గర ఒక ట్యాంక్ కట్టారు గానీ అక్కడ నీళ్లు ఉంటాయనే నమ్మకం లేదు. ఈ రోజు స్వామివారికి తమలపాకులతో ప్రత్యేక అలంకరణ చేసి పూజ చేశారు. ప్రతి సంవత్సరం స్వామివారి పేరుతో తేరు, సిడి ఉత్సవాలు కూడా చేస్తారు. కొండపై ఉన్న స్వామివారి ఆలయం చుట్టూ నాలుగు గుహలైతే ఉన్నాయి. అందులోని ఒక గుహలో మహంకాళి అమ్మవారు ఉన్నారు. భక్తులు అమ్మవారికి మొక్కుకున్నట్టున్నారు. అమ్మవారికి వడిబియ్యం సమర్పించారు. కొండపై ఉన్న స్వామివారిని, సిద్ధుల విగ్రహాలను, గుహలను, గుహల్లో ఉండే అమ్మవారిని దర్శనం చేసుకొద్దాం రండి. వర్షం వచ్చి బండరాళ్ల మధ్య నిల్చున్న నీటిని చూసి మావోడు ఆడుకుందామని చూసుకోకుండా పాచుపట్టిన బండపై కాలు వేశాడు. అంతే, ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. కొంచెం మూగదెబ్బలు తగిలినట్టున్నాయి.
మళ్ళీ వాళ్ళతోనే మళ్ళీ స్కూటీలో పోతారా అని అడిగింది నేను.
అవి మళ్ళీ ఎక్కించింటే అయిపోతుంది నేనే.
నువ్వే కదా యాది వద్దు అంటివి.
ఏ జీప్లను కూడా పిలిచారు భవ్యాన్ని, అక్కడ చెప్తాను.
జీప్
అక్కడక్కడ కూర్చుని గుడికి చేరుకునే పాటికి దాదాపు గంట సమయం పట్టింది. ఈ కొండ, ఇక్కడ వాతావరణాన్ని పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు.
అక్క నిజం తెలుసా, ఈ చికెన్ బకెట్ పెట్టుకున్నప్పటి నుంచి ఒక్కొక్క పీస్ తినుకుంటే ఎక్కడ అన్న స్మెల్ వస్తా ఉంది తెలుసా.
సిద్ధప్ప
సిద్ధుల కొండకి రావాలనుకుంటే మీరు తప్పకుండా సండే ప్లాన్ చేసుకోండి.
మరి తొందరగా తాగితే వాళ్ళు క్యాన్ తెచ్చినారు. అవునా? నీళ్ళు నింపుకోవచ్చు.
అలా రాజుబాబు
నిదానంగా నడసండి, ఎడన రెస్ట్ తీసుకోండి నీరుండే దగ్గర.
ఆడ నీటిలో కూర్చోవాలి ఈడగా.
తీసుకుంటామప్ప.
ಸ್ವಲ್ಪ ಬಿಡ ಅವ್ರಿಗೆ ಬೇಕು.
ఇంకా కాలు భాగమే నాకు వచ్చిండేది మనము.
అంతేనా బాబు?
ఏ భవ్య చాలా బాగా మాట్లాడుకున్నా వీడు.
ఏంటి పోయినా
ఆ పాప అట్లే చెప్పేది మనకు తెలియదేమే.
అందరు రావచ్చు అట్లా చూసి రావాలి.
లేదులే అయిపోయి రెండు నిమిషాలు ఆ కొండ దాటితే వస్తుంది బా.
ఇంకేందా ఉందా?
కానీ నా గ్లాస్ వాచ్ రెండు చేతులు ఉన్నాయి.
మేడం తేజు గారు
మళ్ళీ పడే ఏమి కానీ జోబులోకి వేసుకోబట్టు.
నడిచి నడిచి అలసిపోయి మా వాళ్ళంతా ఈ గుండు కింద కాసేపు రెస్ట్ తీసుకున్నారు.
ఏ నా ఫోన్ ఎక్కడుంది?
ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಬರ್ತೀನಿ, ಬಟ್
నీ మామ ನೋడండి.
ఉందా?
మావాడైతే తలకు చేయి పట్టుకుని ఇంకా ఎంతసేపు నడవాలరా బాబు అన్నట్టు మొహం పెట్టాడు. కొండకు వెళ్దాము అంటే ఫస్ట్ ఎగిరి గంతేసింది వాడే. ఇది వాడికి మొదటి ఎక్స్పీరియన్స్ అనుకుంటా. మరోవైపు మా యొక్క దేవుడికి మొక్కుకుంటుంది, ఏం కోరుకుందో వినండి.
ನಮ್ಮ ತಮ್ಮನವ್ರು ನಮ್ಮ ಮಗಂದೆಲ್ಲ ಮದುವೆಗಳಾದ ಮತ್ತೆ ಒಂದ್ಸತಿ ಬಂದು ಹೋಗ್ತೀವಿ ಸ್ವಾಮಿ ಗುಡ್ಡೆ.
నేను ఇప్పుడు వీకున్నా, అయినాక కాల్ చేస్తా.
జల్ది జల్ది ఎక్కండి, త్వరగా త్వరగా, పైన రెస్ట్ తీసుకునేకి వస్తుంది. ఇదే ఆ పాప చెప్పా వచ్చేసినామని, ఇదే ఆడుకొచ్చినారు. ఇంకా
గోపాలే ఏమే
దీంట్లోకి వేయండి వాటర్ బాటిల్.
నీళ్ళు
నాకు తాగేసి నాకా
తేజు మేడంకి దాహమైంది.
ఇది నాకి
తాకిపియాలా?
తీసుకో.
అన్న మీద ఎంత ప్రేమ ఉంచు కదా తేజ.
ఇది బైక్ పోయే దారి. ఇది బైక్ బైక్ వెహికల్స్ వెహికల్స్ ఇట్లు పోయి అట్లా వస్తాయి.
బైక్సా? ఇలా వెళ్ళి వచ్చాక వేరే ఉందా?
మనకి ఇక్కడ రూట్
సేమ్ రూట్ కదా?
సేమ్ రూట్, మళ్ళీ ఇట్లే వచ్చేది.
కాదు బైక్స్
అట్లే పోయేది, అట్లే వచ్చేది.
సండే సండే ఆల్మోస్ట్ వచ్చేస్తారేమో. రాజమ్మ రాజమ్మ వాళ్ళు ట్రిప్
సిద్ధుమాము వస్తారు.
నన్ను పెట్టుకుని
వచ్చేమో ఊరికే వచ్చి వెళ్ళిపోతారా? ఇంకే దాని నుంచి చేస్తారా ఊరికే ఎక్సర్సైజ్కా?
లేదు లేదు, ఎక్సర్సైజ్కి. దా అక్కడ నుంచి గుడి గోపురం కనబడుతుందా?
ఓ అక్కడికి వెళ్ళాలా ఇప్పుడు?
మరి అవును, పదా చూపిస్తా.
ఏ ఇంకా ఉంది, లాంగ్ ఉంది.
ఇప్పుడు కుంట వస్తుంది, కుంట. మీ మామూలు ఇంకా ఎక్కడున్నారు తేజ? మామూలు ఎక్కడున్నారు? మంది ఇంకా కోట ఇప్పుడు పట్టించుకుంటున్నారు కాబట్టి కుంట నీళ్ళు తక్కువ ఉన్నాయమ్మా.
వాటర్ క్లీనింగ్ లేదు, క్లీన్ లేదు వాటర్.
ఇదే కుంట. ఇది ఇదో ఇక్కడి వరకు వస్తాయి నీళ్ళు. ఈ ఈ రాయి ఉంచుడు, ఈ రాయి ఈ రాయి పైన ఆడుంచుడు గోపురము, అది మంటపం.
ఇక్కడ వరకు వస్తా వర్షం వస్తే అక్కడ వరకు అంటే వర్షం
ఆ మంటపం ఉంది కదా, ఆ మంటపం ఆ మంటపం వరకు తగులుతాయి నీళ్ళు. ఇదంతా ముచ్చుకోబోతుంది మొత్తం.
చూసావా వర్షం?
తేజ తేజ నువ్వు నిల్చున్నావు కదా, ఇది మొత్తం వాటర్తో నిండిపోతుంది. నీకంటే హైట్, నీకన్నా హైట్తో నిండిపోతుంది. రాగి చెట్టు ఉంది కదా, దాని కింద బావి ఉంది, పోమరా. ప్రజెంట్ అయితే ఎయిటీ పర్సెంట్ దారిలో ఉన్నాం. మీకు ఇక్కడి నుంచి కనిపిస్తుంది గోపురం. దా అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. బైక్స్ కూడా పోతున్నాయి, కొండ పైన వరకు పోతాయి బైక్స్. అక్కడ పూజలు జరుగుతున్నాయి. ఇది ఇట్లా వచ్చినాం మనము, అట్లే వచ్చింటే ఆ కొండ ఆ కొండలన్నీ చూసుకొని ఆ గుండ్లన్నీ చూసుకొని వస్తుంటాము.
స్ట్రైట్ వెళ్ళిపోతాం
ఇది వెహికల్కి పోయే రోడ్డు.
అంటే త్వరగా వచ్చేస్తాం కదా.
రోడ్డు నీట్గా వేస్తే
ఇంకా చాలా జనం వస్తారు వెహికల్స్.
టూరిజము భారీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
అక్కడ కనిపిస్తున్నదే గుడి. ఇక్కడ ప్రతి ఆదివారము పూజలు జరుగుతాయి. ఇదే స్వామివారి రథం. ప్రతి సంవత్సరం స్వామివారి రథోత్సవం అయితే జరుపుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఖాళీ ప్రదేశంలోనే సిడి ఉత్సవాలు కూడా జరుగుతాయి.
ಈಗ ಯಾರು ಇದಕ್ಕೆ ಬಂದ್ರೆ ಅಲ್ಲಿ ನೋಡು, ಅಲ್ಲಿ ಐತೆ ಮನೆ ಒಂದು, ನೋಡಿದ್ಯಾ? ಒಳಕಲ್ಲು ಎಲ್ಲ ಐತಿ ಈ ಕಡೆ. ಹಾಂ, ಡೌನ್ನಾಗ ಗುಡಿ ಪಕ್ಕದಾಗ. ಕಾಯಿ ರೋ ಮಾರ ಸೀತಾಪತ್ಲಾನೆ. ಹಿಂಗಿದ್ದಾಗ ಬಂದಿದ್ದಂಗಪ್ಪ ನಾವು.
ఈ గుడిలో ప్రతి రాయి పైన ఇలాంటి బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి.
ఈ
గుడిలో మొత్తం నాలుగు గుహలైతే ఉన్నాయి. రెండు వాడకంలో ఉన్నాయి. వాడకంలో ఉన్న రెండు గుహల్లో ఒకటి మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. రెండు శివలింగాన్ని ప్రతిష్ఠించారు.
మా
చెల్లెలికి తెలిసిన వారు గుహలో ఉన్న మహంకాళి అమ్మవారికి వడిబియ్యం సమర్పించుకోవడానికి అయితే వచ్చారు. మనం కూడా వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకొద్దాం రండి.
అన్ని గుహ ఊడ్లు చూడు ఎట్లా వదిలేసినాను. ఆహా, వీళ్ళందరూ ఎవరు చెప్పు?
ఎవరు వీళ్ళు?
చెప్పండి మేడం. చల్లగా ఉంది కదా.
ఉంది అక్కడ హంపి పోయే దారి ఉంది.
సరే, హంపికి మనం పోదామా?
వద్దు,
పోదాం రామ్మా, డబ్బులు కట్టే పని లేదు, ఒక నెల సర్ది కట్టుకుని.
దారి మూసినారు.
Okay okay.
ఇదే మహంకాళి అమ్మవారి గుహ.
అమ్మవారికి ఒడిబియ్యం కడతారు కదా, అదొకటి. లైటింగ్.
ఉంది వస్తుంది.
తీసుకోద్దు. ఈడ ఇంతకే, ఇది ఇంతకే అట్లా.
సిద్ధులు నివసించిండే స్థలం ఇది, అప్పటి లిపి.
ఇక్కడ మనకు కనబడుతున్నదే నాలుగో గుహ. ఇందులోనే శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ గుహలోనే హంపీకి వెళ్లే దారి ఉంది అని అంటారు. ప్రస్తుతం అయితే అది వాడకంలో లేదు. ఈ దారి నుండి హంపీకి వెళ్ళేవారు అని చెప్తారు. సిద్ధేశ్వర స్వామి గుడి పక్కనే ఉన్న ఒక చింత చెట్టు వేరికి వినాయకుని రూపం అయితే వచ్చింది. అదే ఇప్పుడు మీరు చూస్తున్నది.
ఇక్కడ మీకు కనబడుతున్న ఈ సమాధి గట్టమల్లప్ప తాత సిద్ధు యోగులది.
అప్పట్లో వీళ్ళకి గొప్ప పేరుండేదని చెప్తారు. గుడి చుట్టూ ప్రాంగణం విశాలంగా ఉంది. కొండ ప్రాంతం కాబట్టి భక్తుల సేఫ్టీ కోసం కంచె వేసి గేట్లు అమర్చారు.
ఓకే.
స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అందరూ భోజనానికి అయితే కూర్చున్నారు. ఈ ఈ బండ వెనక అయితే కూర్చున్నారు అందరూ. చూద్దాం రండి. ఇదే ఈ గుండు వెనక కూర్చున్నారు అందరూ. ఇది సిడి తిప్పే మొద్దు, పాతది, ఇది కొత్తది. ఆ సైడ్ ఉంది అదో, అది అక్కడ కనిపిస్తుంది, అది కొత్తది. రండి మనోళ్ళదా ఈ సైడే ఉన్నారు. ఈ గుండు వెనకాల, ఈ గుండు రెండు గుండ్ల మధ్యలో ఇక్కడ వంట చాలా మంది చేసుకు తింటారు ఇక్కడ. అదో మనోళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు.
సిద్ధులకొండ ఎన్ని ఏళ్ళు అయిందప్ప వచ్చి, చాలా బాగుంది.
<laughs> చల్ల వాత, ఏం ఫ్యాన్లు, వేస్ట్ ఫ్యాన్లు, వాతావరణం చల్లగా ఉంది.
ఫ్యాన్లు తీసుకొని ఏం చేస్తావు? ఇది దేవుడిచ్చిన గాలైనా.
అక్క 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 పిల్లలు, సన్నక్క సన్నక్క పిల్లలు, చెల్లెలు, చెల్లెలు కూతురు, అక్కడొక తమ్ముడు, అక్కడొక తమ్ముడు.
దేవుని దర్శనం తర్వాత భోజనానికైతే కూర్చున్నాము. మా చెల్లెలి కూతురు పొద్దున చేసిన చిత్రాన్నం బాగుందో లేదో అని స్మెల్ చూస్తోంది.
రండి భోంచేద్దాం.
లైట్ అంతే, అదే మూత అట్లే కూర్చున్నాం కదా.
బాయ్.